కేంద్రంలో బీజేపీ పాలన చాలా బాగుంది. మన ప్రపంచ దేశాలు కూడా మన దేశం వైపు చూస్తున్నాయి. మరి మోదీ పాలన చాలా సస్యశ్యామలంగా, చాలా చక్కగా, మంచి బుద్ధితోటి, మంచి జ్ఞానంతోటి మన దేశాన్ని నడిపిస్తున్న మోడీకి ధన్యవాదాలు. ఇట్లాంటి వ్యక్తి మనకు దొరుకుడు అరుదు. మళ్ళీ నెక్స్ట్ కూడా మరలా మన మోడీజీ రావాలని చెప్పేసి మన దేశ ప్రజలందరూ కూడా మన మోదీ వైపు చూస్తున్నారు. మొన్నటికి మొన్న ఎనిమిది, తొమ్మిది సీట్లు రావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో కూడా మంచి మెజారిటీ తోటి మంచి సీట్లు కూడా వస్తాయని చెప్పేసి మేమందరం కూడా ఆశిస్తున్నాం. తెలంగాణలో 17 సీట్లల్లో 12 వరకు రావచ్చని మా అంచనా. ఎందుకంటే అందరూ కూడా మోదీ వైపే చూస్తున్నారు కాబట్టి, మోదీ పాలన చాలా చక్కగా ఉన్నది కాబట్టి ఏ పార్టీ మీద అటువంటి నమ్మకం లేదు. పార్టీ అనే సిద్ధాంతం కాదు ఇక్కడ, ప్రజల నాయకుడు, మంచి పాలన ఉన్నది కాబట్టి అందరం కూడా మోదీ వైపు చూస్తున్నాం ఈరోజు. తప్పకుండా 17 సీట్లలో కూడా 12 స్థానాలు మేము సాధిస్తామని మా హర్షం వ్యక్తం చేస్తున్నాం మేమంతా కూడా.